హాయ్ అండి, welcome back to real life stories. Story నచ్చితే చిన్న లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఎప్పుడైతే మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పటికీ చాలా లేట్ అయింది. ఫంక్షన్లో కీర్తన ఒంటరిగా ఓ పక్కన నిలబడి ఉంది. శౌర్య తనకి తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూ మధ్య మధ్యలో కీర్తనను చూస్తూనే ఉన్నాడు. జానకమ్మ గారు కీర్తన పక్కన నిలబడి తనకు తెలిసిన విషయాలు చెప్తున్న కీర్తన ఆ మాటలు వినే స్థితిలో లేదు. చుట్టూ ఉన్న అందరినీ చూస్తుంది. తమ హస్బెండ్ చేతిని పట్టుకుని ఎంతో సంతోషంగా ఉన్న అమ్మాయిల ముఖం చూడగానే కీర్తన మనసు కన్నీరుగా మారింది. మాక్సిమం ఆ ఫంక్షన్కి వచ్చింది చాలామంది కపుల్స్ కావటంతో కీర్తన వాళ్ళందరి వైపు చూసి తనలో తానే ఆలోచనలో పడింది. కానీ ఆమె చూపు మాత్రం శౌర్య కోసం వెతికింది. కీర్తన తనని చూడటం, బాధపడ్డం అన్నీ గమనిస్తూనే ఉన్నాడు శౌర్య. కీర్తన, హా నానమ్మ పద భోజనం చేద్దామని ఫుడ్ సెక్షన్ వైపుకి వెళ్ళింది. అప్పుడు కూడా శౌర్య కీర్తన పక్కన లేడు. ఫంక్షన్కి తన ఫ్రెండ్స్ కూడా రావటంతో వాళ్ళతో కలిసి భోజనం చేశాడు. ఏదో తిన్నానన్న పేరుకి తిని కానీ కాసేపటికి బయటకు వచ్చింది. ఆ వెనకే వచ్చాడు శౌర్య. అమ్మమ్మ ఏంట్రా, నేను కీర్తన బయటికి వెళ్తాం, ఈ టైంలో ఎక్కడికి రా? ఆశ్చర్యంగా అడిగింది. ఏ మేం బయటికి వెళ్ళకూడదా ఏంటి? అదేం లేదు వెళ్ళండి, కాకపోతే లేట్ అయింది కదా, చీకట్లో ఎందుకని నాన్న. వెంటనే వచ్చేస్తాం అమ్మమ్మ, అదిగో మన కారు వచ్చింది, నువ్వు కారు ఎక్కు అని అమ్మమ్మని జాగ్రత్తగా ఇంటి దగ్గర డ్రాప్ చేయని డ్రైవర్తో చెప్పి తన కారులోని కీర్తన ఎక్కించుకుని కారు పోనిచ్చాడు. కాసేపటికి కారు బీచ్ దగ్గర ఆగింది. కీర్తన, శౌర్య గారు ఏదో మాట్లాడాలన్నావు కదా, కారు దిగు. సరే అండి అని ముభావంగానే కారు దిగింది. ఇద్దరూ సముద్రం దగ్గరికి చేరారు. వస్తున్న అలలను చూస్తూ చల్లని గాలిని ఆస్వాదిస్తూ చీర కొంగును తన భుజాల చుట్టూ కప్పుకుంది కీర్తన. బావుంది కదా నైట్ టైం బీచ్? అవునండి చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను ఇలా నైట్ టైం బయటికి రావటం. హో అవునా అంటూ కీర్తనను చూశాడు. ఫంక్షన్లో ఉన్న మూడుతో అయితే లేదు కానీ ఎంతో ప్రశాంతంగా ఉంది. చెప్పు కీర్తన, ఏం మాట్లాడాలి నాతో? చిరునవ్వుతో అడిగాడు. ఆ నవ్వు చూసిన కీర్తన క్షణకాలం పాటు శౌర్యం చూసి చూపు తిప్పుకుంది. మీరు అరవిని ప్రేమిస్తున్నారు కదా? అవును కీర్తన, నేను ఎంతలా తనని లవ్ చేస్తున్నానో అందరికంటే ఎక్కువ నీకే బాగా తెలుసు కదా. అవునండి, కానీ తను అసలు మిమ్మల్ని కాదని ఎందుకు వెళ్ళిపోయిందో కారణం మీకు తెలియదు కదా. తెలీదు. అడిగినా నీ ఫ్రెండ్ చెప్పలేదు కదా, రెండు చేతులు జోబులో పెట్టుకుని అన్నాడు. ఆ కారణం నాకు తెలుసండి అని తన కాలం తడిసి ముద్దు చేస్తున్న అలల్ని చూస్తూ అంది. ఆ మాటకి ఆశ్చర్యంగా చూశాడు శౌర్య. అంతలోనే కీర్తన మీద అనుమానం వచ్చి అరవిని దూరం చేయాలని చూస్తుందా అని, ఏంటి కీర్తన నువ్వు అనేది? అవును అంటూ అరవి ఒక అబ్బాయి చేతిలో మోసపోయిన విషయం చెప్పగానే శౌర్య షాక్తో బిగుసుకుపోయాడు. ఇది పచ్చి నిజమండి.
నేనేదో మిమ్మల్ని అరవిని విడదీయాలని ఈ విషయం చెప్పటం లేదు. నిజానిజాలు ఏంటో తెలుసుకుని అరవి విషయంలో నిర్ణయం తీసుకుంటారని మీకు ఈ విషయం చెప్పా. అరవి చాలా మంచిదండి. నిజం చెప్పాలంటే తన మనసులో ఎవరికీ చెప్పుకోలేని భయంకరమైన బాధ ఉంది అంటూ శౌర్య వైపుకి తిరిగి అతని చేతిని పట్టుకుంది. ఆశ్చర్యంగా చూశాడు శౌర్య. కీర్తన ఎందుకు అలా పట్టుకుందో అర్థం కాక, మీరే అన్నారు కదా నేను మీ ఫ్రెండ్ అని, అందుకే అడుగుతున్నాను. అసలు ప్రేమ అంటే ఏంటండి? ప్రేమించిన అమ్మాయి దూరంగా వెళ్ళిపోతే తన మొక్క మనసుని ముక్కలు చేయడమే కాకుండా బెదిరించడమా? లేదంటే తను ఎవరితోనూ కలవకుండా ఒంటరిగా ఉంటూనే మీ టార్చర్ భరించడం ప్రేమనా? కంటనిండా నీళ్లతో అడుగుతుంది. కానీ కీర్తన మాటలు శౌర్యకైతే సిగ్గుగా అనిపించాయి. మీరు అరవిని ప్రేమిస్తున్నారా? లేదంటే మీ ప్రేమతో తనని ఇబ్బంది పెడుతున్నారా? ఏం మాట్లాడతాడు శౌర్య? కీర్తన ప్రతి మాట చెంప చెల్లుమనిపిస్తుంటే, మిమ్మల్ని చూసి అరవి రెస్పెక్ట్ ఇవ్వాలి కానీ చీదరింపుగా చూడకూడదు కదా. మౌనంగా ఉంటాడు శౌర్య. మీరు అరవి విషయంలో చేస్తుంది తప్పో ఒప్పో మీకు చెప్పేంత దాన్ని కాదు. అలా అని నా ఫ్రెండ్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే మంచిగా ఉన్న కీర్తనలో కూడా మరో కొత్త కీర్తనని కూడా చూస్తారు. మీరు ప్రేమకి విలువ ఇవ్వకపోయినా నేను మాత్రం స్నేహానికి విలువిస్తాను అని అతని చేతిని వదిలి కారు దగ్గరికి వెళ్ళింది. ఉలుకు పలుకు లేకుండా బొమ్మలా నిలబడిపోయాడు శౌర్య. ఇక్కడ మీటింగ్ పూర్తవటంతో తన చాంబర్కి వచ్చి హడావిడిగా తన ఫోన్ థింగ్స్ అన్ని తీసుకొని బయటకు వచ్చాడు. సార్, మీరు చెప్పినట్టే మెయిల్ సెండ్ చేశా. ఇంకా రేపు ఈవినింగ్కి మీటింగ్ అరేంజ్ చేస్తాను. ఓకే మూర్తి, మార్నింగ్ నేను ఆఫీస్కి రాలేను. ఈరోజు అమ్మని తీసుకుని ఊరు వెళ్తున్నాను. నువ్వు అరవై రేపు ఆఫీస్ చూసుకోండి అని తను చెప్పాల్సిన విషయాలన్నీ చెప్పి కారెక్కాడు. సరే సార్ అని మూర్తి అక్కడి నుంచి వెళ్ళగానే రానా అరవి కోసం చూశాడు. అప్పుడే తన బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చి విజిల్ వేసుకుంటూ పాట పాడుతూ తననే చూస్తున్న రానాను చూసి మూతి తిప్పుకుంది. ఎక్కువ చేయకుండా కారెక్కు, లేదంటే కారు కింద నువ్వు ఉంటావు. కోపంగా అతని కేసు లుక్కిచ్చి గబగబా కారు దగ్గరకు వచ్చి, ఇది ఆఫీస్ టైం కాదు సార్, నా టైం, తమరు వెళ్ళండి. పోనీలే మధ్యాహ్నం హట్ చేశాను కదా అని నిన్ను ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేద్దాం అనుకుని పిలిచాను. నీకున్న బలుపుకి నిన్ను డ్రాప్ చేయటం కాదు, రోడ్ మీద వదిలేయాలి. అందుకే కదా మీ కారు ఎక్కను అంటూ వెక్కిరించింది. క్యూట్గా ఉన్న ఆమె ఫేస్ చూసి, సరే ఒక్కదానివే వెళ్ళి ఈరోజు అమ్మని తీసుకుని ఊరెళ్తున్నా, రేపు నేను ఆఫీస్కి రాకపోవచ్చు, నేను రావటం లేదని తమరు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తోలు తీస్తాను తెలుసుగా నా కోసం. ఈసారి లారీ ఎదురుగా కాదు ట్రైన్ ఎదురుగా నిలబెట్టి మరీ నేనే నిన్ను చంపేస్తాను, మూసుకొని జాగ్రత్తగా ఫ్లాట్కి వెళ్ళు అని చెప్పి రానా వెళ్ళగానే అరవి కోపంగా రానాను తిట్టుకుని రోడ్ మీదకి వచ్చింది. చీకటి పడ్డంతో వెంటనే వస్తున్న ఆటో ఆపి ఎక్కింది. దూరం నుంచి ఆమె ఆటో ఎక్కడ చూసినా రానా నవ్వుకొని కార్ పోనిచ్చాడు ఇంటికి.
అప్పటికే రాధిక గారు రెడీ అయ్యి హాల్లో కూర్చుని రానా కోసం వెయిట్ చేస్తున్నారు. పావుగంటకు వచ్చాడు రానా. కార్ పార్క్ చేసి లోపలికి రాగానే, ఏంట్రా ఇంత లేటుగానే వచ్చేది? సారీ అమ్మా, మీటింగ్ అయ్యేసరికి ఆలస్యమైంది, వచ్చేస్తాను అని ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి బయటకు వచ్చాడు. అమ్మా వెళ్దామా? వెళ్దాం నాన్న అని కింద పెట్టిన లగేజ్ బ్యాగ్ తీసుకుని, అమ్మా మన ఊర్లో ఎన్ని రోజులు ఉంటాం? బ్యాగ్ చూసి, తెలీదు, మరి అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో. చాలా సంవత్సరాల తర్వాత మా అన్నయ్య దగ్గరికి వెళ్తున్నా. అసలు తను క్షమిస్తాడో లేదో కూడా తెలీదు. అందుకే బట్టలు సర్దాను. మామయ్య కోసం చెప్పావు కదమ్మా, నాకు తెలిసి అంత రాక్షసుడేం కాదులే. తల్లి చేతిలో బ్యాగ్ తీసుకుంటూ, అలా అని అనుకుంటున్నావా? మీ మామయ్య కోసం నీకు ఇంకా పూర్తిగా తెలియదు నాన్న. తన మనసు బంగారం. మొదలుపెట్టావా మీ అన్నయ్య భజన? టైం అవుతుందమ్మా. మీ అన్నయ్య విషయాలన్నీ కారులో చెప్పు వింటాను అని కారెక్కి ప్రయాణం కొనసాగించారు. మొదలుపెట్టింది రాధిక వాళ్ళ అన్నయ్య కోసం చెప్పటం. వింటున్న రానాకి తన మామయ్య కోసం ఒక క్లారిటీ వచ్చింది. రెండు గంటల వరకు జర్నీనే సరిపోతుంది. అమ్మా చాలా ఆకలిగా ఉంది, కారు హోటల్ ముందు ఆపనా? బయట ఫుడ్ ఎందుకురా, నేను ఆల్రెడీ చపాతీలు చేసి బాక్స్లో పెట్టా. ఓ పక్కన కారు ఆపు, తినేసి వెళ్దాం. సరేమా అని కారు ఆపాడు. తల్లిచ్చిన బాక్స్ తీసుకొని చపాతీ చూశాడు. అరవి గుర్తొచ్చింది. అమ్మా ఏంట్రా చపాతీలో కర్రీ చేయాలంటే ఆ చుంచు తర్వాతే. నిన్న నైట్ చపాతీలో కర్రీ చేసిందమ్మా, మామూలుగా లేదు తెలుసా అంటూ అరవింద్ పొగుడుతూ పొటాటో కర్రీ మిక్స్ చేసుకుని చపాతీ తిన్నాడు. కొడుకు మాటలకి నవ్వుకొని చూస్తుంటే వీడి మనసు అరవి మీదకి మళ్ళినట్టు ఉంది ఏంటి? అమ్మా ఆ పెళ్ళిని ఎవరు చేసుకుంటారో తెలియదు కానీ వాడి బ్రతుకు సర్వనాశనం. వాడు సంపాదించేది అంతా ఆవిడ తినే తిండికే సరిపోతుంది. ఏంట్రా మాటలు? తను ఏమంత తిండిపోతి కాదు, చాలా మంచి అమ్మాయి. నువ్వు మరీ టూ మచ్గా మాట్లాడుకున్నానా? హా నీకు అలా ఉంది. ఆవిడ గారి ఆఫీస్లో చూడాలి. అరవి కోసం మాట్లాడుతూనే టిఫిన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని వాటర్ తాగాడు. రాధిక గారు కూడా టిఫిన్ చేయడంతో రానా కార్ స్టార్ట్ చేశాడు. కానీ అతని మనసంతా అరవి కోసమే ఆలోచిస్తుంది. ఒంటరిగా ఫ్లాట్లో ఉంది తింగరిది. అసలు ఏం చేస్తుందో ఏంటో ఫోన్ చేయాలి దానికి అనుకుని డ్రైవింగ్ పై దృష్టి పెట్టాడు. ఫ్లాట్కి వచ్చి ఫ్రెష్ అయ్యి తన కోసం కాఫీ పెట్టుకుని కాఫీ కప్తో హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంది అరవి. కాఫీ సిప్ చేసి టీవీ ఆన్ చేసింది. ఓల్డ్ మూవీ రావటంతో ఇష్టంగా సినిమా చూస్తూ కాఫీ పూర్తి చేసింది. ఇంతలో ఫోన్ కాల్ రావటంతో విసుగ్గా తన రూమ్ కేసి చూసి, అబ్బా ఈ టైంలో మనకి ఫోన్ చేస్తుంది ఎవరు, కొంపతీసి శాడిస్ట్నా అనుకుని తన బెడ్రూమ్కి వచ్చి ఛార్జింగ్ పెట్టిన ఫోన్ తీసుకొని చూసింది. కీర్తన ఫోటో చూసి ఆశ్చర్యపోయింది. హలో కీర్తన, ఎలా ఉన్నావు? బాగున్నాను అరవి, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నానే చెప్పు, ఏంటి విషయాలు? అమ్మ నాన్న అందరూ బాగున్నారా? ఆ బాగున్నారంటూ అరవితో మామూలుగా విషయాలు మాట్లాడి అసలు విషయానికి వచ్చింది కీర్తన. అరవి, ఏంటే ఈరోజు శౌర్య నేను ఫంక్షన్కి వెళ్ళాం. అక్కడ నేను శౌర్య మాట్లాడుకున్నామంటూ జరిగిన విషయం అంతా చెప్పింది. అంతా విన్న అరవి షాక్ అయింది. కీర్తన, ఏంటే నువ్వు చేసింది? అరవి సమస్య వచ్చింది అని వెనకడుగు వేయలేము. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే బాగుంటుందని అసలు విషయం చెప్పాను. అయినా నేను చెప్పిన దాంట్లో తప్పేం లేదు. అలానే ఇంకో విషయం, శౌర్య మళ్ళీ నీ జోలికి వస్తే చెప్పు, నేను చూసుకుంటా. అది కాదే, నా మీద కోపంతో ఆ శౌర్య నిన్ను అంతవరకు రాదే. శౌర్య చెడ్డవాడైతే కాదు. నువ్వు తనకి దక్కలేదన్న పంతం తప్ప ఇంకేమీ లేదు. తనకి బాధ లేదు. తనకు అర్థం కావటం లేదు. నువ్వు తనని ప్రేమించడం లేదు అని. మనసు పెట్టి తను ఆలోచిస్తే అన్ని విషయాలు తనకే అర్థమవుతాయి. నువ్వు చెప్పింది బానే ఉంది కీర్తన. కానీ మారతాడంటావా? ఎందుకు మారడు? కాకపోతే టైం పడుతుంది. మహా అయితే నెల, రెండు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం, లేదంటే మూడు సంవత్సరాలు. కానీ మనసు మారకుండా అయితే ఉండదు కదా అరవి. నీకెలా thanks చెప్పాలో నాకు అర్థం కావటం లేదే. ఇప్పటికే నీ జీవితాన్ని నాశనం చేశా అని క్షణం బాధపడుతున్నా. కానీ నువ్వు మాత్రం శౌర్య కారణంగా నేను ఇబ్బంది పడకూడదని ఆలోచిస్తున్నావు. ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? కంట నిండా నీళ్లతో అంది. ఎందుకే అంత పెద్ద మాటలు? నీ బాధ ఏంటో నాకు తెలుసు. ముందు తిన్నావా లేదా అని టాపిక్ డైవర్ట్ చేసింది. అలా వాళ్ళ మాటలు గంటన్నర వరకు సాగుతూనే ఉన్నాయి. మధ్య మధ్యలో అరవికి ఫోన్కి రానా రెండు సార్లు ఫోన్ చేశాడు కానీ అరవి చూసుకోలేదు. కాల్ కట్ చేసి అరవి రానా మిస్డ్ కాల్ చూసి షాక్ అయింది. బాబోయ్ సచ్చాను, రెండుసార్లు ఫోన్ చేశాడా అనుకుని వెంటనే అతనికి ఫోన్ చేసింది కానీ రానా లిఫ్ట్ చేయలేదు. మరోసారి చేసింది. ఈసారి కాల్ కట్ చేశాడు కావాలనే. ఏంట్రా ఫోన్ వస్తుంటే కట్ చేస్తున్నావు? ఆఫీస్ వర్క్ కోసం అయ్యుంటుందమ్మా, ఇప్పుడు మాట్లాడలేను అని ఫోన్ సైలెంట్లో పెట్టి దొంగ మొహంది ఫోన్ చేస్తే బిజీ అని వచ్చింది. అసలు ఎవరితో మాట్లాడుతుందో తెలుసుకోవాలని కార్ స్పీడ్ పెంచాడు. రానా కాల్ కట్ చేయటంతో ఆ కోపం వచ్చినట్టుంది. అసలే తిక్కలోడు, ఎందుకు ఫోన్ చేశాడో ఏంటో అనుకొని ఫోన్ పక్కన పెట్టి వంట చేసుకుందామని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఇంకా ఉంది.